గరగా సినిమా డిఓపి గారు రిస్కీ షాట్లు చేస్తున్నారు. పక్కన చూసినట్లయితే ఎంతో లోతుగా ఉన్నటువంటి గోదావరి ఉంది. అక్కడి నుంచి మరి క్లిష్టతరమైనటువంటి షాట్స్ ఇవన్నీ.
ఎలా రావాలి?
సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్న డైరెక్టర్ గారు.
ఇదా ఇలా రావాలా? ఇక్కడ లాస్ట్, ఇది లాస్ట్, ఇలా చివరి రండి.
ఎందుకంటే ఇటు కనబడాడు మళ్ళీ ఓవర్లాప్ ఎక్కడ తీస్తారు? వాళ్ళు తీసి పెడుతున్నారు. గత దూరం ఎందుకు పోయింది? గత దూరం ఎందుకు?
ఇలాంటి రిస్కీ షాట్లు తీయాలంటే యువ డిఓపి రమేష్ గారి.
ఇది నిజమేనా?
నిజం, చాలా మంచిగా తీస్తున్నారు.
ఆయనకు ఎక్కడ
ఎందుకంటే కాలు జారితే గోదావరిలోనే పడతారు. గరగా second schedule location.
సరే. మీరు ఎక్కడున్నారా? నీకోసం గురం తిరుగుతారా బాబు?
తిరిగి వస్తున్నా, నా డబ్బులు ఎప్పుడు బాబు?
యాక్షన్. చూసారు అమ్మ దొంగలారా.
అమ్మా, ఇక్కడ ఉన్నారా? బాబు, నా అప్పు ఎప్పుడు ఇస్తారా డబ్బులు?
అమ్మ ఇక్కడ ఉన్నారా?
అమ్మా.
రండి. మీరు ఎక్కడ ఉన్నారా? నీకోసం గురం తిరుగుతా కదా.
మీకోసం ఊరు అంతా.
నా డబ్బులకి ఇచ్చారా బాబు?
నా డబ్బులు నాకు ఇచ్చాను బాబు. మన పిల్లలతో మీ డబ్బులు ఇచ్చిన పిల్లలు ఇట్లనే వస్తుంది.
కూర్చొని తిరిగి మడయాలాగా కూర్చో.
ఈ మర్యాద ఒకేం లేదు.
కూర్చో.
ఇంకా వస్తలేదేంట్రా?
ఎవరు రావాలి? ఎవరు రావాలి?
ఎవరు రావాలి? ఎవరు ఇవ్వాలి?
అరే, నీకెందుకురా? నీకు డబ్బులు రాలే కదా కావాల్సింది.
బాబు గారిని కొంపలు అప్పు చేస్తారేమని.
నీకెందుకు అప్పు చేస్తే?
ఎందుకురా? నువ్వు మూసుకొని కూర్చో.
మా ఇష్టం. పోలే పోలే, నా డబ్బులు నాకు చాలు.
ఇస్తాడే.
ఇస్తారు. వచ్చింది చూడండి ఇటు అమ్మాయి.
వచ్చింది, వచ్చింది. రమ్మా, రమ్మా. దా, కూర్చో.